దాచేపల్లి పట్టణంలోని ఏపీజే అబ్దుల్ కలాం షాదీఖానాలో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా gurajala నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో పాలన సౌలభ్యంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని, నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఇంటికి సుమారు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు సంక్షేమ పథకాలు అందించారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో వాలంటీర్లందరూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు చేకూర్చిన లబ్ధిని గురించి వివరించి అలాగే నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించాలని వాలంటీర్లకు ఎమ్మెల్యే కాసులు సూచించారు. అనంతరం సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర ప్రశంసా పత్రాలను వాలంటీర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య, మాజీ chairman Punnarao, vice chairman Khader Basha, Vijay Kumar, party పట్టణ అధ్యక్షులు టమాటా సుభాని, మందపాటి రమేష్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు, కౌన్సిలర్లు, సచివాలయం సిబ్బంది మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నట్టువ సీను గారు, బొల్లపల్లి మరియదాస్ గారు, లింగయ్య గారు.
జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి. గతంలో రెండు సార్లు ముఖ్యమంత్రి చేయటము, పది సంవత్సరాలు చేయటము ఇవన్నీ లేవు. మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల అభిమానం చొరగొని ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన వెంటనే సంవత్సరంలోనే మీరు చూశారు, కరోనా మహమ్మారి మొత్తం ప్రపంచాన్ని కుదేలు చేస్తుంటే దాదాపు మనకి పద్దెనిమిది నెలలు కరోనా వల్ల పోయింది. నిజంగా మీరు చూస్తే ఈ యాభై ఎనిమిది నెలల్లో మొదటి ఆరు నెలలు కరోనా పద్దెనిమిది నెలలు తీసేస్తే మాకు పనిచేయడానికి ఉండింది ముప్పై నాలుగు నెలలు మాత్రమే. కానీ గతంలో ఏ ముఖ్యమంత్రి మహామహా మహానుభావులు ఈ రాష్ట్రాన్ని పాలించారు కాదనట్లా, కానీ ఏ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కానీ లేదు వేరే రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు చేయలేని పని సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. నడికుడి రోడ్డు జాతీయ రహదారి తీసుకొచ్చాం, రోడ్లన్నీ విస్తరించాం. ఇందాక పెద్దలు చెప్పారు, సొంత ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చాం. వాళ్ళు ఒక్క పట్టా ఇలా తెలుగుదేశం ఐదు సంవత్సరాల్లో మనం నాలుగు వేల మూడు వందల మందికి ఇచ్చాం. దానికి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వ్యంగ్యంగా పట్టాలు ఇచ్చారు, ప్లాట్లు చూపెట్టలేదని. చూపెడుతున్నాం, భూమి ఉంది, ఒక రోజులో అవుతుందా? మొన్నే చెప్పాను నేను, ప్రతి ప్లాట్ నెంబర్ వేసి మనం వచ్చే మూడు నాలుగు నెలల్లో చూపెడతాం. రేపు వచ్చే వారం బిగిన్ చేద్దాం, ఎక్కడికి పోదు. ఇచ్చాంగా, కాలనీ చూస్తున్నారుగా, బ్రహ్మాండంగా ఇప్పుడు ఇల్లు కూడా కట్టుకుంటున్నారు నడికుడిలో. ఇక్కడ మీరు చెప్పాలి ఇవన్నీ ప్రజలకు వాళ్ళు ఇచ్చే మాయమాటలు, ప్రతిపక్షాలు చేసే దొంగ మాటలు మీరు తిరిగి కొట్టాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్మాడు, మమ్మల్ని నమ్మాడు. నమ్మకాన్ని నిలబెట్టుకోవటమే ఈరోజు మనిషిగా మనకి ముఖ్యమైనది. మీరు కూడా నమ్ముతారు ఎవరో ఒకరిని మీ జీవితంలో, మీ తల్లిదండ్రులను, మీ స్నేహితులను, మీ బంధువులను. ఈరోజు మనం చైర్మన్లు వస్తే మొట్టమొదటిసారి అత్యధికంగా ఉన్న కాపు బిడ్డలకి ఇచ్చుకున్నాం, పెద్దవాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, గతంలో ఓడిపోయిన వాళ్ళని నిలబెట్టుకున్నాం చైర్మన్లుగా. వైస్ చైర్మన్ ఓసీ వచ్చింది, మరి ఒక ముస్లిం సోదరుడిని, ఒక ఎస్సీ సోదరుడిని పెట్టుకున్నాం. లేదు మండలంలో మళ్ళీ ముస్లింలకు వైస్ ప్రెసిడెంట్కి ఇచ్చాం, ఓసీలో మండల ప్రెసిడెంట్ ఎస్సీలకు ఇచ్చాం, ఎమ్మెల్సీలు బీసీలు జంగా కృష్ణమూర్తి గారు ఈ మండలం నుంచి, ఏసురత్నం గారు పక్క మండలం నుంచి, రేవతి గారు ఈ మండలం నుంచి, మూడు పదవులు బీసీల్లో అందరికీ, ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీలకి చేతనైనంత వరకు. ఓసీల్లో గతంలో విన్నామా అసలు ఇది? ఓసీ అంటే రెడ్డి, కమ్మ, కాపు నిలబడేవాళ్ళు, అక్కడక్కడ ఆర్యవైశ్యులు. ఈరోజు ఓసీలో ఎస్సీలని, మైనారిటీలని, బీసీలని పొద్దున పేపర్ చూస్తుంటే ఎంత గర్వంగా ఉందో. నాలాంటి రాజకీయ కుటుంబంలో పుట్టిన వాడే భయపడుతున్నాడు రాజకీయాలు చేయాలంటే. ఎందుకు? సంకల్పం లేక, ధైర్యం లేక కాదు, డబ్బు లేక. తెలిస్తే ఏమో ఎవడైనా కావచ్చు అనే ఒక సంకల్పం వచ్చిందిగా ప్రజల్లో. డబ్బు కాదురా, కష్టపడాలి, ఏ కులం అయితే ఏంది, ఏ మతం అయితే ఏంది అనేది. మరి ఎవరు మార్చాలి? మీరు ఎడ్యుకేట్ చేయాలి, అంతేగాని మనమే ఎలా వస్తుంది విప్లవం చెప్పండి? చదువుకున్న పిల్లలు మీరందరూ తీసుకురాకపోతే ఆకాశం నుంచి ఊడిపడిద్దా చెప్పండి? ఇళ్ళకపోయి ఇదిగో ఇది చేశాం, ఇది చేస్తున్నాం, అన్ని విధాలుగా సంక్షేమం ఇచ్చాం, అభివృద్ధి ఇచ్చాం, పాలనా సౌలభ్యం ఇచ్చాం, సామాజిక న్యాయం చేస్తున్నాం, ఇంకేం చేయాలి? ఉంటాయి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి కూడా చేద్దాం. రేపు అనిల్ యాదవ్ గారు గెలిస్తే ఏమో వచ్చేసారి ఈసారి బీసీ గెలిస్తే రేపు ఒక ఎస్సీ నిలబడచ్చు, ఒక ఎస్టీ నిలబడచ్చు, ఒక మైనార్టీ నిలబడచ్చు. అసలు అడుగుతారుగా, ఇప్పుడు అడుగుతున్నారా ఒక్కళ్ళన్నా మాకు సీటు కావాలని? ఎందుకంటే అమ్మో పడండి, ఈగ కూడా వాళ్ళు నీకన్నా చేస్తాం మేము మీద, మేమందరం నాయకులు. ఎక్కడన్నా చిన్న ఆపద కలిగినా మొట్టమొదట రేపు దాచేపల్లిలో న్యాయం చేసేది ఎవరికన్నా చిన్న లోటు జరిగితే ఆ వాలంటీర్నే ముందు నిలబెట్టుకుంటాం. రేపు వదులుకోం. కష్టాల్లో ఉండి మా కొరకు పోరాటం చేసిన మా బిడ్డలు మీరు, మిమ్మల్ని ఎందుకు వదులుకుంటాం? మనం మతాలు వేరు కావచ్చు, కులాలు వేరు కావచ్చు, సంబంధాలు లేకపోవచ్చు, కానీ అందరం ఒక యూనిటీగా పనిచేసాం ఈ ప్రభుత్వంలో. ఎడ్యుకేట్ చేయండి జనానికి, ఒక విప్లవం వస్తుంది. మొట్టమొదటిసారి సామాన్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డబ్బు లేని వాళ్ళని ఎవరైనా కావచ్చు, రాజకీయ కుటుంబం అవ్వచ్చు మాది, నన్ను కానీ లేదు అనిల్ యాదవ్ గారిని కానీ పెట్టి ముందుకు పోతున్నాడు.
మీరు ఎడ్యుకేట్ చేయండి. ఖచ్చితంగా దాచేపల్లి పట్టణంలో గతంలో ఎవరికి రాని మెజారిటీ ఈసారి మీ ద్వారా మనం అందరం తీసుకురాగలుగుతామని ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.